Ramayanam 25 సీతాదేవి అపహరణ. బంగారు లేడి కోసం ఆ అడవిలో మరింత లోపలికి రాముడు వెడతాడు. సీతమ్మ మాటను కాదనలేక లక్ష్మణ రేఖను గీసి ఆ దిశగా లక్ష్మణుడు వెడతాడు. ఆ ఇద్దరి కోసం ఎదురుచూస్తూ సీతాదేవి ఆశ్రమంలోనే ఉండిపోతుంది. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న రావణుడు జంగమదేవర వేషంలో అక్కడికి వస్తాడు. భవతీ భిక్షాం దేహి అంటూ ఆశ్రమ వాకిలిలో నిలుస్తాడు. సీతాదేవి ఆయనకి భిక్ష తీసుకురావడానికి వెళుతుంది. అదే సమయంలో లక్ష్మణుడు గీసిన రేఖను రావణుడు చూస్తాడు. ఆ రేఖను దాటుకుని ఇతరులు ఎవరూ లోపలికి వెళ్లలేరని గ్రహిస్తాడు. సీతాదేవి భిక్ష తీసుకుని వస్తుంది. లక్ష్మణ రేఖను దాటుకుని బయటికి రావడానికి ఆమె సందేహిస్తుంది. ఆయననే లోపలికి వచ్చి భిక్ష తీసుకోమన్నట్టుగా చూస్తుంది. ఆ చూపుల్లోని అర్థాన్ని గ్రహించిన రావణుడు తాను లోపలికి రానని అంటాడు. ఆమెనే వచ్చి భిక్ష వేయాలని అంటాడు. తీసుకువచ్చిన భిక్షను తిరిగి లోపలికి తీసుకెళ్లడం పాపమని చెబుతాడు. దాంతో ఏం చేయాలో తెలియక సీతాదేవి అయోమయానికి లోనవుతుంది. రావణుడు ఆమెకి ఆలోచించే సమయం ఇవ్వకుండా కంగారు పెడుతూ ఉంటాడు. బంగారు లేడిని వేటాడడానికి వెళ్లిన రాముడు కంగారుగా అక్కడి నుంచి తిరిగి వస్తుంటాడు. అదే సమయంలో ఆయనకి లక్ష్మణుడు ఎదురుపడతాడు. అప్పటివరకు సీతకి తోడుగా అండగా లక్ష్మణుడు ఉన్నాడనే ధైర్యంతో ఉన్న రాముడు లక్ష్మణుడిని చూడగానే ఒక్కసారిగా కంగారు పడతాడు. సీతాదేవిని ఒంటరిగా వదిలి రావద్దని చెబితే ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. తాను ఏమీ చెప్పలేనని, తనని మన్నించమని లక్ష్మణుడు కన్నీళ్లు పెట్టుకుంటాడు. దాంతో లక్ష్మణుడిని వెంటబెట్టుకుని మరింత వేగంగా రాముడు నడక సాగిస్తాడు. రావణుడికి భిక్ష ఇవ్వడానికి సీతాదేవి లక్ష్మణ రేఖను దాటుకుని బయటికి వస్తుంది. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న రావణుడు ఒక్కసారిగా తన నిజరూపం ధరిస్తాడు. తన పథకం ఫలించిందనే ఆనందంతో ఒక్కసారిగా బిగ్గరగా నవ్వుతాడు. ఆ నవ్వుకు అరణ్యంలోని క్రూరమృగాలు సైతం భయపడిపోయి గుహల్లో దాక్కుంటాయి. చెట్లపై ఉన్న పక్షులు ఒక్కసారిగా చెదిరిపోయి తిరిగి వాలడానికి సంకోచిస్తూ ఉంటాయి. సీతాదేవి భయాందోళనలకు లోనే స్పృహ తప్పి పడిపోతుంది. అంతే, ఒక్క క్షణమైనా నిలవకుండా సీతాదేవి పడిపోయిన ప్రదేశాన్ని పెకిలించి ఆకాశమార్గాన ఆమెను తీసుకెళుతుంటాడు.